ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి NMMS యాప్లోని ఓటీపీ అనేది రావట్లేదు. హాజరు అనేది వేసుకోవడానికి, మొబైల్లో హాజరు అనేది వేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. దీని గురించి వీడియో చేయండి అనేసి చాలా చక్కగా ఉపాధి హామీ పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను కామెంట్ అయితే చేయడం జరుగుతుంది. చాలా చక్కటి వీడియోని మనమైతే ఇక్కడైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనం మెనూన్ అనేది ఓపెన్ చేయాలి. మన మొబైల్లోని ఓపెన్ చేసిన వెంటనే యాప్ పై క్లిక్ చేసి ఉండండి. యాప్ పై క్లిక్ చేసిన వెంటనే మనకొచ్చి అక్కడ స్టార్టింగ్లోని యాప్ ఇన్ఫో అనేసి కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి స్టోరేజ్ అనేసి కనిపిస్తుంది. స్టోరేజ్ పై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన వెంటనే మనకి టాప్లోని లెఫ్ట్ సైడు మనకు వచ్చేసి అక్కడ ఏమైనా కనిపిస్తుంది, క్లియర్ స్టోరేజ్ అనేసి కనిపిస్తుంది. అక్కడ మనం క్లిక్ చేసిన వెంటనే మనకనేది స్టోరేజ్ క్లియర్ అయిపోతుంది. స్టోరేజ్ అనేది క్లియర్ అయిపోయిన వెంటనే మనకనేది యాప్లోని ఓటీపీ అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అది ఏ విధంగా మనకైతే రావడం జరుగుతుందో ఇక్కడైతే మనం చూద్దాం. యాప్ పై క్లిక్ చేయండి. యాప్ పై క్లిక్ చేసిన వెంటనే మనకి స్టార్టింగ్లోని ఇంగ్లీష్ అనేసి కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి కింద మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. చాలా నీట్గా మీకు టీఏ గారు కానీ ఎఫ్ఏ గారు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ గారు కానీ ఇచ్చిన యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అక్కడైతే టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే లాగిన్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు అనేది ఆరంకీల ఓటీపీ అనేది చాలా నీట్గా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది, మీ మొబైల్లోని నెట్వర్క్ అనేది ఉన్నట్టయితే. సో ఫ్రెండ్స్, ఓటీపీ అనేది రావడం జరిగింది. ఆరంకీల ఓటీపీని అనేది ఆరు బాక్సుల్లోని చాలా నీట్గా తప్పు లేకుండా మీరైతే ఇవ్వాలి. ఇచ్చిన వెంటనే అక్కడ మనకి ఓకే అయిపోతుంది. సో ఫ్రెండ్స్, అక్కడ నేనైతే ఆరంకీల ఓటీపీని అయితే ఇచ్చి నేనైతే లాగిన్ అవుతున్నాను. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరైతే చేయండి. అయిన వెంటనే మనకి టాప్లోని మూడు గీతలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఆ గీతల పైన క్లిక్ చేయండి. డౌన్లోడ్ మస్టర్ అనేసి కనిపిస్తుంది. ఆ డౌన్లోడ్ మస్టర్పై క్లిక్ చేసి మీరైతే ముందుగా మస్టర్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నాకైతే మస్టర్ అనేది డౌన్లోడింగ్ అనేది చాలా నీట్గా అవ్వడం జరుగుతుంది. చాలా ఏరియాల్లోని NMMS ఓటీపీ గురించి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అనేది చాలా సింపుల్గా ఈ యొక్క ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకి స్టార్టింగ్లో కనిపిస్తుంది క్యాప్చర్ మస్టర్ రూల్ అటెండెన్స్ అనేసి స్టార్టింగ్లో ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకైతే లొకేషన్ అనేది అడగడం జరుగుతుంది. చాలా నీట్గా మీ యొక్క ఏరియా లొకేషన్ అయితే అక్కడ అలో చేయండి. సో ఫ్రెండ్స్, అలో చేసిన వెంటనే మనకనేది NMMS APP అనేది చాలా నీట్గా వర్క్ అవుతుంది. ఇక్కడ వచ్చి మనకి రెండు విధాలుగా అడుగుతుంది. వర్క్ ఐడి అడుగుతుంది. వర్క్ ఐడి అనేది మీరు ఎక్కడ వర్క్ చేస్తుంటే అక్కడ వర్క్ ఐడి అనేది చాలా నీట్గా అక్కడైతే మీరు సబ్మిట్ చేయండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మస్టర్ రోల్, రోల్ నెంబర్స్ అయితే ఇక్కడ అడుగుతుంది. చాలా నీట్గా రోల్ నెంబర్స్ అనేది అక్కడ ఇచ్చిన వెంటనే అక్కడ ఆ రోల్ నెంబర్లోని ఎంతమంది మెంబర్స్ ఉంటే అంతమంది పేర్లు అనేది అక్కడ డిస్ప్లే అవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అక్కడ మీరైతే చూసుకున్నట్టయితే నాకు టెన్ మెంబర్స్ అయితే రావడం జరిగింది కాబట్టి టెన్ మెంబర్స్కి హాజరేసి అక్కడ ఫోటో అనేది మనమైతే తీయాలి. సో ఫ్రెండ్స్, చాలా నీట్గా వర్క్ అవుతుంది చూడండి. అక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి లాస్ట్లో లాస్ట్లో ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన వెంటనే మనం చాలా నీట్గా ఫోటో అనేది తీయాలి. ఖచ్చితంగా టెన్ మెంబర్స్ మనం ఇక్కడ హాజరిచ్చినట్టయితే ఫోటో తీసేటప్పుడు కంపల్సరిగా అక్కడ పది మంది అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మీకు చూపిస్తున్న ఎగ్జాంపుల్ చూడండి. అలా ఇచ్చిన తర్వాత ఫోటోపై మనకి అక్కడ కెమెరా కనిపిస్తుంది, కెమెరాపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు అనేది ఫోటో ఆటోమేటిక్గా అక్కడ రావడం జరుగుతుంది. అక్కడైతే మనకి కొన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది, అవన్నీ మీరు అలౌ చేయండి. చేసిన వెంటనే మనకి అక్కడ ఫోటో అనేది నీట్గా కనిపిస్తుంది. అక్కడ మనకి ముందల ఫ్రంట్లోని పది మంది అయితే కంపల్సరీగా ఉన్నట్టయితే వారిని ఫోటో అనేది తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న వెంటనే హాజరు అనేది పడిపోతుంది. ఈ విధంగా చాలా నీట్గా చక్కగా మీరు అనేది NMMS ఓటీపీని సాల్వ్ చేసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా. ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి NMMS యాప్లోని ఓటీపీ అనేది రావట్లేదు. హాజరు అనేది వేసుకోవడానికి, మొబైల్లో హాజరు అనేది వేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. దీని గురించి వీడియో చేయండి అనేసి చాలా చక్కగా ఉపాధి హామీ పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను కామెంట్ అయితే చేయడం జరుగుతుంది. చాలా చక్కటి వీడియోని మనమైతే ఇక్కడైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనం మెనూన్ అనేది ఓపెన్ చేయాలి. మన మొబైల్లోని ఓపెన్ చేసిన వెంటనే యాప్ పై క్లిక్ చేసి ఉండండి. యాప్ పై క్లిక్ చేసిన వెంటనే మనకొచ్చి అక్కడ స్టార్టింగ్లోని యాప్ ఇన్ఫో అనేసి కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి స్టోరేజ్ అనేసి కనిపిస్తుంది, స్టోరేజ్ పై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన వెంటనే మనకి టాప్లోని లెఫ్ట్ సైడు మనకు వచ్చేసి అక్కడ ఏమైనా కనిపిస్తుంది, క్లియర్ స్టోరేజ్ అనేసి కనిపిస్తుంది. అక్కడ మనం క్లిక్ చేసిన వెంటనే మనకనేది స్టోరేజ్ క్లియర్ అయిపోతుంది. స్టోరేజ్ అనేది క్లియర్ అయిపోయిన వెంటనే మనకనేది యాప్లోని ఓటీపీ అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అది ఏ విధంగా మనకైతే రావడం జరుగుతుందో ఇక్కడైతే మనం చూద్దాం. యాప్ పై క్లిక్ చేయండి. యాప్ పై క్లిక్ చేసిన వెంటనే మనకి స్టార్టింగ్లోని ఇంగ్లీష్ అనేసి కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి కింద మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. చాలా నీట్గా మీకు టీఏ గారు కానీ, ఎఫ్ఏ గారు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ గారు కానీ ఇచ్చిన యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అక్కడైతే టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే లాగిన్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు అనేది ఆరంకీల ఓటీపీ అనేది చాలా నీట్గా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది, మీ మొబైల్లోని నెట్వర్క్ అనేది ఉన్నట్టయితే. సో ఫ్రెండ్స్, ఓటీపీ అనేది రావడం జరిగింది. ఆరంకీల ఓటీపీని అనేది ఆరు బాక్సుల్లోని చాలా నీట్గా తప్పు లేకుండా మీరైతే ఇవ్వాలి. ఇచ్చిన వెంటనే అక్కడ మనకి ఓకే అయిపోతుంది. సో ఫ్రెండ్స్, అక్కడ నేనైతే ఆరంకీల ఓటీపీని అయితే ఇచ్చి నేనైతే లాగిన్ అవుతున్నాను. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరైతే చేయండి. అయిన వెంటనే మనకి టాప్లోని మూడు గీతలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఆ గీతల పైన క్లిక్ చేయండి. డౌన్లోడ్ మస్టర్ అనేసి కనిపిస్తుంది. ఆ డౌన్లోడ్ మస్టర్పై క్లిక్ చేసి మీరైతే ముందుగా మస్టర్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నాకైతే మస్టర్ అనేది డౌన్లోడింగ్ అనేది చాలా నీట్గా అవ్వడం జరుగుతుంది. చాలా ఏరియాల్లోని NMMS ఓటీపీ గురించి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అనేది చాలా సింపుల్గా ఈ యొక్క ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకి స్టార్టింగ్లో కనిపిస్తుంది క్యాప్చర్ మస్టర్ రోల్ అటెండెన్స్ అనేసి స్టార్టింగ్లో ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకైతే లొకేషన్ అనేది అడగడం జరుగుతుంది. చాలా నీట్గా మీ యొక్క ఏరియా లొకేషన్ అయితే అక్కడ అలో చేయండి. సో ఫ్రెండ్స్, అలో చేసిన వెంటనే మనకనేది NMMS APP అనేది చాలా నీట్గా వర్క్ అవుతుంది. ఇక్కడ వచ్చి మనకి రెండు విధాలుగా అడుగుతుంది. వర్క్ ఐడి అడుగుతుంది. వర్క్ ఐడి అనేది మీరు ఎక్కడ వర్క్ చేస్తుంటే అక్కడ వర్క్ ఐడి అనేది చాలా నీట్గా అక్కడైతే మీరు సబ్మిట్ చేయండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మస్టర్ రోల్, రోల్ నెంబర్స్ అయితే ఇక్కడ అడుగుతుంది. చాలా నీట్గా రోల్ నెంబర్స్ అనేది అక్కడ ఇచ్చిన వెంటనే అక్కడ ఆ రోల్ నెంబర్లోని ఎంతమంది మెంబర్స్ ఉంటే అంతమంది పేర్లు అనేది అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అక్కడ మీరైతే చూసుకున్నట్టయితే నాకు టెన్ మెంబర్స్ అయితే రావడం జరిగింది కాబట్టి టెన్ మెంబర్స్కి హాజరేసి అక్కడ ఫోటో అనేది మనమైతే తీయాలి. సో ఫ్రెండ్స్, చాలా నీట్గా వర్క్ అవుతుంది చూడండి. అక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి లాస్ట్లో లాస్ట్లో ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన వెంటనే మనం చాలా నీట్గా ఫోటో అనేది తీయాలి. ఖచ్చితంగా టెన్ మెంబర్స్ మనం ఇక్కడ హాజరిచ్చినట్టయితే ఫోటో తీసేటప్పుడు కంపల్సరిగా అక్కడ పది మంది అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మీకు చూపిస్తున్న ఎగ్జాంపుల్ చూడండి. అలా ఇచ్చిన తర్వాత ఫోటోపై మనకి అక్కడ కెమెరా కనిపిస్తుంది, కెమెరాపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు అనేది ఫోటో ఆటోమేటిక్గా అక్కడ రావడం జరుగుతుంది. అక్కడైతే మనకి కొన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అవన్నీ మీరు అలౌ చేయండి. చేసిన వెంటనే మనకి అక్కడ ఫోటో అనేది నీట్గా కనిపిస్తుంది. అక్కడ మనకి ముందల ఫ్రంట్లోని పది మంది అయితే కంపల్సరీగా ఉన్నట్టయితే వారిని ఫోటో అనేది తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న వెంటనే హాజరు అనేది పడిపోతుంది. ఈ విధంగా చాలా నీట్గా చక్కగా మీరు అనేది NMMS ఓటీపీని సాల్వ్ చేసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా.